ప్రజల్లో పూర్తిగా సానుభూతి రాకుండా ఉండాలి జగన్మోహన్ రెడ్డి మీద. లిక్కర్ స్కామ్ కాదు, మద్యం పేరుతో మనుషుల్నే చంపేసే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి, కల్తీ మద్యం అమ్మించాడు అనేది ఒక రకంగా ఒక కొత్త డైవర్షన్ గేమ్ మొదలుపెట్టారు కూటమికి సంబంధించిన నేతలు. ఇప్పుడు అదే అర్థమవుతుంది. వాస్తవానికి లిక్కర్ స్కామ్ జరిగింది, కోట్లు తినేశారు అంటే ప్రజలు ఎవరో పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఎవరి డబ్బో ఎవరో తినేశారు, ఏంటి మాకు వచ్చిన పథకాలు వస్తున్నాయా లేదా, మాకు ఇస్తానని సంక్షేమం ఇస్తున్నారా లేదా, ఇది మాత్రమే చూస్తారు. లేదు ప్రజల సెంటిమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, ప్రజలు కూడా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సెంటిమెంట్గా ఫీల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రజలతో ముడిపడిన అంశం ఒకటి ఉండాలి. అందుకే ఇప్పుడు కొత్తగా తెర మీద తీసుకొస్తున్నది ఏంటి, రెండు రోజుల నుంచి నకిలీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం అమ్మేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల ప్రాణాలు తీసేశారు అని తాజాగా మంత్రి కొలుసు పార్థసారథి కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి నిజంగా వైసీపీ హయాంలో కల్తీ మద్యం అమ్మారు, నకిలీ మద్యం అమ్మారంటే ఆ సమయంలో ఈ మంత్రి గారు వైసీపీలోనే ఉన్నారు, అక్కడ కూడా మంత్రిగానే వ్యవహరించారు. మద్యం కుంభకోణంలో కొలగొట్టిన సొత్తుని దాచిపెట్టిన డెన్లు, డంపుల దృశ్యాలు చూస్తూ ఉంటే వైసీపీ హయాంలో ప్రజల ప్రాణాల ఫలంగా పెట్టి ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారో కళ్ళ ముందు కనిపిస్తోంది అంటూ మంత్రి కొలుసు పార్థసారథి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలా లూటీ చేసిన డబ్బుతో ఈ మద్యం మూట టన్నుల కొద్ది బంగారం కొనడం, విదేశీలో మైనింగ్ వ్యాపారం చేయడం విదేశాల్లో, ఇవన్నీ కూడా దీని నేపథ్యంలోనే తాజాగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మద్య నిషేధం అమలు చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీ ఆ హామీని అడ్డం పెట్టుకుని కనీ విని ఎరుగని రీతిలో మద్యం కుంభకోణానికి పాల్పడి వేల కోట్లు దోచేసింది. జే బ్రాండ్లు తాగడం వల్ల ముప్పై వేల మంది చనిపోయినట్టు సర్వేలో వెల్లడైందట. అంటే Jagan వల్ల Jagan కల్తీ మద్యం అమ్మి ముప్పై వేల మందిని చంపేశారు అనే అంశం ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు. అంతేకాదు, మద్యం ధరలు పెంచి వినియోగదారులపై తీవ్ర ఆర్థిక భారం మోపారు. విషపూరిత రసాయనాలు కలిపిన మద్యాన్ని అధిక ధరలకు విక్రయించారు. త్రిబుల్ ఎక్స్, త్రిబుల్ ఆర్, భూము లాంటి బ్రాండ్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుకున్నారు. విషపూరిత మద్యం తాగలేక గంజాయికి బానిసై పదిహేడు వందల మంది యువకులు ఆత్మహత్యకు పాల్పడ్డారు అనేది. అంటే ఇప్పుడు కొత్తగా ఈ అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. లాస్ట్ టైం కూడా ఎన్నికలకు ముందు Pawan కళ్యాణ్ గారు తీసుకొచ్చిన అంశం కూడా అదే, వాలంటీర్ల మీద అక్కడ కొంతమంది యువతులని, అమ్మాయిల్ని ఎంతమంది కిడ్నాప్ అవుతున్నారు, అమ్మాయిలు ఎటు వెళ్తున్నారు ఏంటి, అప్పుడు కూడా ముప్పై వేలు ఎంత లెక్క చెప్పారు ఆయన. ఇప్పుడు కూడా ఈయన చెప్తున్నది కూడా అదే, ముప్పై వేల మంది చనిపోయారు జగన్మోహన్ రెడ్డి అమ్మిన జే బ్రాండ్ల కల్తీ మందట అది, ఆ మందు తాగి అనేది. అయితే వాస్తవానికి రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే వీళ్ళ హయాంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు ఇళ్లల్లో మిషన్లు పెట్టి అధిక స్పిరిట్ వాడి ఎక్కువ ఆల్కహాల్, హండ్రెడ్ పర్సెంట్ ఆల్కహాల్తో మందు తయారు చేసి వాళ్లే స్టిక్కర్లు వేసి, లేబుల్స్ వేసి, సీల్ వేసి ప్రతి మద్యం షాపులో మూడు మద్యం బాటిల్లో రెండు ఇవి కలిపేసి అమ్ముతున్నారు అనేది కూడా తెర మీద తీసుకొచ్చారు. కాకపోతే అది సాక్షి ఒకటే ఒంటరి పోరాటం చేసింది, సాక్షి పత్రికే పరిమితమైంది అది. మరి దాని మీద ఎవరు మాట్లాడరు, దాని మీద ఎవరు సమాధానం చెప్పరు?
కనీసం అలా జరుగుతుందా లేదా, ఆ పా ఆ కార్యకర్త ఆ మిషన్ పెట్టి ఇంట్లో కల్తీ మద్యం తయారు చేసిన వ్యక్తి టీడీపీ కార్యకర్త కాదా అనేది ఏమన్నా నిరూపించుకునే ప్రయత్నం చేశారా? ఏమీ లేదు. ఎందుకంటే అది పూర్తిగా ఇలాగా అన్ని పేపర్లోని ప్రచారం రాదు కాబట్టి అంతటితో ఆగిపోయింది. కాకపోతే ఇప్పుడు అవన్నీ పక్కకు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ మద్యం అమ్మేశాడు, కొత్తగా ఇప్పుడు ముప్పై వేల మంది చనిపోయారు, పదిహేడు వందల మంది బానిసలు అయిపోయారు, దానికి యువకులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ కొత్త లెక్కలను అయితే తెర మీద తీసుకొస్తున్నారు. అంటే సెంటిమెంట్ని కూడా, ప్రజల సెంటిమెంట్ని కూడా లిక్కర్ స్కామ్లో జోడించి రంగరించే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. నిజంగా ఇదే గనక ఇదే గనక నిజమైతే Jagan ఖచ్చితంగా శిక్ష పడుతుంది.